పెహల్గాం ఉగ్రదాడికి భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరిట pakistan తగిన బుద్ధి చెప్పింది. అయితే ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా దాయాది దేశమైనటువంటి pakistan మన మీద దుస్సాహసానికి పాల్పడింది. భారత సరిహద్దు ప్రాంతాల్లో కాల్పులకి తెగబడేటువంటి ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే ఆత్మాహుతి డ్రోన్లను, మిసైళ్లను, ఫైటర్ జెట్లను ఇప్పుడు భారత సైన్యం మీదకి, భారత సైన్యానికి సంబంధించినటువంటి స్థావరాలు, కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని లక్ష్యంగా చేసుకొని దాడులకు తెగబడింది. అయితే భారత సైన్యం మాత్రం pakistan చేస్తున్నటువంటి ఈ దుశ్చర్యలను చాకచక్యంగా తిప్పికొట్టింది. కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ వంటి ప్రాంతాల్లో ఎయిర్ బేస్లను అలాగే సైనికుల కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని పాక్ సైన్యం విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేస్తే మన భారత సైన్యం వారికి ధీటుగా జవాబిచ్చింది. S-400 భారత రక్షణ వ్యవస్థలో భారత అమ్ముల పదలో ఉన్నటువంటి సుదర్శన చక్రం లాంటి S-400 Pak ప్రయోగించినటువంటి ఆత్మాహుతి డ్రోన్లను, పాక్ ప్రయోగించినటువంటి క్షిపణులను, పాక్ ప్రయోగించినటువంటి ఫైటర్ జెట్లను వాటిని గమనించి గుర్తించి నేలమట్టం చేసింది S-400. అయితే మనం ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ ఉగ్రదాడి తర్వాత భారత్ ఆ ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంది. pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, 9 స్థావరాల మీద భారత సైన్యం మెరుపుదాడులు చేసింది. ఆ మెరుపుదాడుల్లో ఎంతోమంది ఉగ్రవాదులు అయితే హతమయ్యారు. ఉగ్రవాద స్థావరాలు కూడా నేలమట్టం అయ్యాయి. దానికి ప్రతీకారం తీర్చుకోవాలని పాక్ కుట్రపూరితంగా వ్యవహరించింది. అందులో భాగంగానే LOC దగ్గర కాల్పులకి తెగబడింది. ఆ కాల్పులకి తెగబడడంతో భారత సైన్యం కూడా ఆ కాల్పులను చాకచక్యంగా తిప్పికొట్టగలిగింది. అందులో భాగంగానే భారత సైన్యం కూడా, అంటే భారత సైన్యం అయితేనేయండి, భారత వాయుసేన, నౌకాదళ సేన, భారత త్రివిధ దళాలు అన్నీ కూడా ఇప్పుడు రంగంలోకి దిగాయి. రంగంలోకి దిగి పాక్ చేస్తున్నటువంటి దుశ్చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొడుతూ మనం కూడా pakistan సైనిక స్థావరాల మీద ఇప్పుడు దాడులు ప్రారంభించేశాం. నిజంగా చెప్పాలంటే ఆపరేషన్ సింధూర్ పేరిట ఆ రోజు pakistan లో తలదాచుకుంటున్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడి చేశాం. ఆ తర్వాత పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడి చేశాం. కానీ పాక్ సైనిక స్థావరాల మీద, అలాగే పాక్ సంబంధించినటువంటి పౌరుల మీద ఎక్కడా మనం ఇప్పటి వరకు దాడులు చేయలేదు. కానీ ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారం తీర్చుకోవాలని భారత్ని పాక్ పదే పదే రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసింది. కాల్పుల ఈ చట్టం ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘించి మరీ పాక్ భారత సైన్యం మీద కాల్పులకు పాల్పడింది. జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో, ఆ సరిహద్దు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం ఉంది. నిన్న రాత్రి నుంచి కూడా జమ్మూ ఎయిర్ బేస్, జమ్మూలో ఉన్నటువంటి సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని పాక్ ఆత్మహత్య డ్రోన్లను ప్రయోగించింది, క్షిపణులను ప్రయోగించింది. అలాగే ఫైటర్ జెట్స్తో కూడా ఇక్కడ మన భారత సైనిక కేంద్రాలను నాశనం చేసుకునేలాగా వారు కుట్ర పన్నారు. అయితే ఆ కుట్రను మాత్రం నిజంగా చాకచక్యంగా భారత సైన్యం తిప్పికొట్టింది. మొత్తంగా పాక్ సైన్యం అయితే భారత్ మీద 15 చోట్ల దాడి చేసేటువంటి ప్రయత్నం చేసింది. మన S-400 మాత్రం అంటే pakistan కుట్ర ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టగలిగింది. pakistan లో ఇప్పుడు భారీగా ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. pakistan కి చెందినటువంటి 50కి పైగా ఆత్మాహుతి డ్రోన్లను మన S-400 కాల్చివేయడం జరిగింది, వాటిని నేలకూల్చడం జరిగింది. అలాగే JF-17 2 fighter జెట్లు, F-16 ఒక ఫైటర్ జెట్ని కూడా మన భారత సైన్యం S-400 చాకచక్యంగా నేలకూల్చగలిగింది, కాల్చివేయగలిగింది. అలాగే pakistan కి చెందినటువంటి ఫైటర్ పైలట్ అయినటువంటి ఒక పైలట్ని కూడా భారత సైన్యం అదుపులోకి తీసుకుంది. వీటన్నిటికీ అంటే భారత్ మీద 15 చోట్ల కుట్రకి ప్రయత్నం చేసి భారత సైన్యం చాకచక్యంగా వాటన్నింటినీ కూడా తిప్పికొట్టిన నేపథ్యంలో pakistan కి పెద్ద ఎత్తున ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించింది. pakistan కి సంబంధించినటువంటి కొంతమంది సైనిక అధికారులు కూడా దీన్ని వెల్లడించారు. అలాగే pakistan కి చెందినటువంటి కొంతమంది మంత్రులు కూడా, సమాచార శాఖ మంత్రి, అలాగే రక్షణ శాఖ మంత్రి ఇద్దరు కూడా బయటకు వచ్చి pakistan కి జరిగినటువంటి నష్టాన్ని కూడా వివరించడం జరిగింది. అసలు భారత్ పాక్ మీద, పాక్ సైనిక స్థావరాల మీద ఎంత బలంగా దాడి చేసిందని దానికి ఉదాహరణగా చెప్పుకోవాలి అంటే, pakistan రాజధానిగా ఉన్నటువంటి ఇస్లామాబాద్లోనే పాక్ ప్రధాని నివాసానికి దగ్గరలో కొన్ని బాంబులు వెళ్ళాయి. ఆ తర్వాత ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బంది ఆయన్ను తన నివాసం నుంచి కూడా బంకర్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. అంటే పాక్ ప్రధానే భారత దాడుల దెబ్బకి భయపడి కలుగులోని ఎలకలాగా ఇప్పుడు బంకర్లలో దాక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే పదే పదే భారత్ని రెచ్చగొడితే pakistan కి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇప్పటికే తెలిసి వచ్చి ఉంటుంది. అందుకే pakistan ప్రభుత్వం కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. pakistan ఆర్మీ చీఫ్ అయినటువంటి మునీర్ని అరెస్ట్ చేశారని, ఆయన్ని CJCSC అనేటువంటి సంస్థ అరెస్ట్ చేసి షంషాద్ మీర్జా అతను ఇప్పుడు pakistan ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునీర్ని అరెస్ట్ చేసి రహస్య స్థావరాలకి ఆయన్ని తీసుకువెళ్ళినట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే భారత సైన్యం మీద దాడులు చేయడంలో మునీర్ విఫలమయ్యారు అన్నట్లుగా CJCSC భావించింది. అందులో భాగంగానే షంషాద్ మీర్జా అతను మునీర్ మీద యాక్షన్ తీసుకున్నాడు. ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే pakistan ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునీర్ అవుట్ అయ్యాడు. ఇప్పుడు కొత్త pakistan అంటే ఆర్మీ చీఫ్గా ఇప్పుడు మీర్జా అయితే వచ్చాడు. షంషాద్ మీర్జా అతను కొత్త బాధ్యతలు తీసుకున్నట్లుగా మనకైతే సమాచారం ఉంటుంది. మునీర్ను మాత్రం ఒక రహస్య ప్రదేశంలోకి ఆయన తరలించినట్లుగా, ఆయన అరెస్ట్ చేసినట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. కారణం ఏంటంటే ఇప్పటికే భారత సైన్యం, భారత త్రివిధ దళాలు, భారత వాయుసేన, భారత నౌకాసేన ఇవన్నీ కూడా pakistan లోని కొన్ని స్థావరాల మీద విరుచుకుపడ్డాయి. నిన్న రాత్రి నుంచి చూసుకున్నట్లయితే నిజంగా రెండు దేశాల సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం ఉంది. pakistan భారత్లోని 15 ప్రాంతాలను టార్గెట్గా చేసుకుని ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగించింది. ఆ 50 ఆత్మాహుతి డ్రోన్లను కూడా చాకచక్యంగా భారత సైన్యం కాల్చివేసింది. ఆ ఆత్మాహుతి దాడులను తిప్పికొట్టింది. తర్వాత 3 ఫైటర్ జెట్లను కూడా భారత సైన్యం కూల్చివేయడం జరిగింది. JF-17 fighter జెట్లు 2, F-16 fighter jet 1, వీటిని భారత సైన్యం, భారత త్రివిధ దళాలు అయితే కూల్చివేయడం జరిగింది. దాంతోపాటుగా కొన్ని మిసైల్స్ని కూడా pakistan ప్రభుత్వం, pakistan ఆర్మీ మన ఆర్మీ మీదకి ప్రయోగించేటువంటి ప్రయత్నం చేసింది. ఆ మిసైల్స్ని కూడా భారత సైన్యం అయితే నిజంగా కూల్చివేయడం జరిగింది. సో pakistan కి ఇంత నష్టం జరగడానికి కారణం, అసలు pakistan సైన్యం ఇంతగా నష్టపోవడానికి కారణం మునీర్ అని pakistan లో ఉన్నటువంటి కొంతమంది ఈ సైనిక వ్యవస్థలో పనిచేసేవారు భావించారని, అందుకే ఈ మునీర్ని ఆ పదవి నుంచి తొలగించి ఇప్పుడు షంషాద్ మీర్జా అనేటువంటి వ్యక్తిని CJCSC నియమించినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. మునీర్ని మాత్రం ఒక రహస్య ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడ అతన్ని విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ భారత్తో పెట్టుకుంటే pakistan పరిస్థితి ఎలా ఉంటుందనేది ఒక రాత్రిలోనే pakistan కి తత్వం బోధపడినట్లుగా అయింది. ఎందుకంటే నిన్న రాత్రి చూసుకున్నట్లయితే pakistan కి కాలరాత్రిగా మారింది. భారత సైన్యంతో పెట్టుకుంటే pakistan పరిస్థితి ఎలా ఉంటుందనేది బాంబుల మోతతో భారత్ నిరూపించింది.
దీపావళి ఎలా ఉంటుంది, ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది pakistan కి నిజంగా పరిచయం చేసింది. ఇప్పటికే భయం గుప్పిట్లో బ్రతుకుతున్నటువంటి pakistan కి అసలు భయం అంటే ఏంటనేది పరిచయం చేశారు నిన్న. పదే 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 మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ భారత్ మీద కయ్యానికి కాలు దూవుతున్నటువంటి పాక్ సైన్యానికి నిన్న భారత సైన్యం తగిన బుద్ధి చెప్పింది. రాత్రి మన భారత సైన్యం చేసినటువంటి విధ్వంసానికి pakistan లో ఎంత మేర ఆస్తి నష్టం జరిగింది, ఎంత మేరకు ప్రాణ నష్టం జరిగిందనేది ఇంకా పూర్తి స్థాయిలో అంచనా వేయడంలో కూడా పాక్ సైన్యం విఫలమైంది. మరికొద్ది గంటల్లో రాత్రి అసలు భారత సైన్యం చేసినటువంటి విధ్వంసం ఏంటనేది మనకి దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మునీర్ని మాత్రం నిజంగా ఆ పదవి నుంచి తొలగించారు. కొత్త ఆర్మీ చీఫ్ pakistan కి వచ్చారు. ఈ నేపథ్యంలోనే అసలు ఇక యుద్ధానికి సంబంధించినటువంటి ఈ వ్యూహాలు ఏవైతే ఉంటాయో వాటిని మారుస్తారా, లేదంటే పాత వ్యూహాలతోనే ఇప్పుడు pakistan సైన్యం మళ్ళీ భారత్ మీద విరుచుకుపడుతుంది అనేది మనం వేచి చూడాలి. Thank you so much.